హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఆత్మ నిర్భర్ భారత్ పథకానికి కేంద్ర ప్రభుత్వం పెద్దపెట్టు వేస్తున్న నేపథ్యంలో భారత వైమానిక దళం నూట పద్నాలుగు యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని యోచిస్తోంది వీటిలో తొంభై ఆరు యుద్ధ విమానాలను ఇండియాలోనే తయారు చేయాలని అనుకుంటుండగా పద్దెనిమిది విదేశీ విక్రేతల నుంచి దిగుమతి చేసుకోవాలని అనుకుంటున్నారు బై గ్లోబల్ అండ్ మేక్ ఇన్ ఇండియా పథకం కింద నూట పద్నాలుగు రోల్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ని కొనుగోలు చేసే ప్రణాళికలో ఉంది భారతీయ వైమానిక దళం భారతీయ కంపెనీలు విదేశీ తయారీదారులతో భాగస్వామ్యమై వీటిని తయారు చేస్తారు ఇటీవల భారత వైమానిక దళం విదేశీ అమ్మకందారులతో సమావేశాలు నిర్వహించి మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టును ఎలా చేపడుతుందో గురించి అడిగిందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి పద్దెనిమిది విమానాలను దిగుమతి చేసుకున్న తర్వాత తదుపరి ముప్పై ఆరు విమానాలు దేశంలోనే తయారు చేస్తారు చివరి అరవై విమానాలు అందించడం అనేది భారతీయ భాగస్వామి ప్రధాన బాధ్యత అని చెల్లింపులు భారతీయ కరెన్సీలో మాత్రమే జరుగుతాయని వెల్లడించారు బోయింగ్ లాఖిడ్ మార్టిన్ సాబ్ మిగ్ ఇర్కుట్ కార్పొరేషన్ డసాల్ట్ ఏవియేషన్తో సహా గ్లోబల్ ఎయిర్క్రాఫ్ట్ తయారీదారులు టెండర్లో పాల్గొంటారని భావిస్తున్నారు భారత వైమానిక దళం ప్రత్యర్థులైన పాకిస్తాన్ చైనాలపై తన ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఈ నూట పద్నాలుగు యుద్ధ విమానాలపై ఎక్కువగా ఆధారపడుతోంది ప్రజల సుదీర్ఘ చరిత్రలో యుద్ధ విమానం మిగ్ ట్వంటీ వన్ అసంఖ్యాక వేరియంట్లు సేవలు అందించాయి ఔత్సాహికులకు మిగ్ ట్వంటీ వన్ ఎన్నో ఆశ్చర్యకర విషయాలను మన ముందు ఉంచుతుంది ఇదిలా ఉంటే డిఫెన్స్ టెక్నాలజీలో భారీ ముందరుగు వేయడానికి భారత్ సిద్ధమవుతోంది స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన కావేరీ ఇంజన్ను విమానంలో అమర్చి ప్రయోగాత్మకంగా ప్రయోగించేందుకు భారత్ సిద్ధమవుతోంది మిలిటరీ వినియోగానికి సొంతంగా అధునాతన ఇంజన్ను అభివృద్ధి చేయాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది ఈ ముఖ్యమైన దశతో ఇది సాధ్యమవుతోంది కావేరీ ఇంజన్ను డిఆర్డిఓ ఆధ్వర్యంలోని గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ అభివృద్ధి చేసింది రష్యాకు చెందిన ఎల్జుషన్ విమానంలో ఈ ఇంజన్ అమర్చనున్నారు టెస్ట్ ఫ్లైట్ వ్యవధి డెబ్భై గంటలు దాదాపు నెల రోజుల పాటు ఈ టెస్ట్ ఫ్లైట్ జరగనుంది కావేరీ ఇంజన్ ప్రస్తుతం నూట నలభై గంటలకు పైగా పరీక్షను పూర్తి చేసింది అంతకుముందు బెంగళూరులోని జీటీఆర్ఏ సదుపాయంతో డెబ్బై గంటల గ్రౌండ్ పరీక్షలు రష్యాలో డెబ్బై ఐదు గంటల పాటు ఎత్తులో పరీక్ష నిర్వహించింది ఇంజన్ కి సంబంధించిన ఇతర పరీక్షలు కూడా పూర్తయినట్లు సమాచారం ఇది నలభై వేల అడుగుల ఎత్తులో పరీక్ష చేపట్టనుంది ప్రస్తుత ఇల్జుషన్ ఎయిర్ క్రాఫ్ట్ లోని నాలుగు ఇంజన్లలో ఒక దాని స్థానంలో కావేరీ ఇంజన్ ప్లాన్ చేసింది కావేరీ ఇంజన్ పనితీరును అంచనా వేయడానికి దీనిని ఇతర ఇంజన్లతో పోల్చొచ్చు ఇది ఇంజన్ పనితీరు థ్రస్ట్ కెపాసిటీ మొదలైన వాటిని చూపుతోంది పరీక్షకు ముందు ఇంజన్ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్లతో పనిచేస్తుందో లేదో తనకి చేయడం సాధ్యపడుతుంది ఈ పరీక్ష ద్వారా కావేరీ ఇంజన్ను ను భారత్ కు చెందిన యుద్ధ విమానం ఘటక్లో అమర్చవచ్చో లేదో తెలుసుకోవచ్చో ఈ క్లిష్టమైన పరీక్షను ఇరవై మంది జీటీఆర్ఏ శాస్త్రవేత్తలు రష్యన్ నిపుణులు సైతం పరీక్షించనున్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్